Hello everyone, welcome back to Lahari channel. ఈరోజు వీడియో వచ్చి హౌస్ వీడియో పోస్ట్ చేశారనుకుంటున్నారా? అదేం లేదండి, మా దగ్గర రిలేటివ్స్ వాళ్ళది ఈ హౌస్ సేల్కి పెట్టారు. ఈ హౌస్ మన వ్యూవర్స్కి ఎవరికైనా యూజ్ అవుతుందనే ఉద్దేశంతో మాత్రమే పోస్ట్ చేయడం జరిగింది. ఈ హౌస్ వచ్చి కూకట్పల్లి మెయిన్ రోడ్కి వాకబుల్ డిస్టెన్స్లోనే ఉందండి. నార్త్ ఫేస్లో అండ్ ఫుల్ ఫర్నిచర్తో అండ్ వాస్తు ప్రకారం కూడా చాలా బాగుంది. ఈ హౌస్ స్క్వేర్ ఫీట్ వచ్చి థౌజండ్ స్క్వేర్ ఫీట్స్ ఉందండి. అండ్ కార్ పార్కింగ్ కూడా ఉంది. ఈ హౌస్ కంప్లీట్ అడ్రస్ వచ్చి near B J P office, beside veterinary hospital and Hanuman temple కూడా ఉందండి దగ్గరలోనే. ఈ అపార్ట్మెంట్ నేమ్ వచ్చి సాయి జాహ్నవి టవర్స్. ఇంకా హౌస్ విషయానికి వస్తే డబుల్ బెడ్రూమ్ పోర్షన్ అండి. ఇది ఒక hall and master bedroom. Master బెడ్రూమ్లో వచ్చి మనకి వాష్రూమ్ అనేది వచ్చింది. ఈ వీడియో చూస్తుంటే ఇది మెయిన్ హాల్ అండి. ఇది వచ్చేసి చిల్డ్రన్స్ బెడ్రూమ్. మనకి వాష్రూమ్స్ వచ్చి ఒకటేమో మాస్టర్ బెడ్రూమ్లో వచ్చింది అండ్ ఒకటేమో మెయిన్ హాల్లో వచ్చింది. ఇది వచ్చి మెయిన్ హాల్ అండి. మెయిన్ హాల్లో ఇది వాష్రూమ్ వచ్చింది. అండ్ ఇది వచ్చి కిచెన్ అండి. కిచెన్లో కూడా ఫుల్ ఫర్నిచర్తో ఉందండి. ఇక బాల్కనీ విషయానికి వస్తే కిచెన్లో ఒకటి మాత్రమే ఇచ్చారండి. మనకి బయట అవుట్ సైడ్ చూసుకోవచ్చు, మనకి రోడ్ అనేది కనిపిస్తుంది. ఈ హౌస్ కనుక మీకు నచ్చితే స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేసే కాల్ చేయండి. కంప్లీట్ డీటెయిల్స్ తెలుసుకున్నాకే మీరు హౌస్ని తీసుకోవచ్చు. ప్రైస్ విషయానికి వస్తే మాత్రం సిక్స్టీ టూ ల్యాక్స్ అయితే చెప్తున్నారండి. మీరు వచ్చి కూర్చొని మాట్లాడితే మాత్రం తగ్గొచ్చు. మీకు ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం తప్పకుండా స్క్రీన్ మీద ఉన్న నంబర్కి కాల్ చేయండి. అలాగే ఈ వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. ఈ వీడియో ఎవరికైతే యూజ్ అవుతుంది అనుకుంటున్నారో వారికి తప్పకుండా షేర్ చేయండి. Thank you thank you for watching.